అందరికీ నమస్తే. మరి DSC సమయము చాలా దగ్గర పడింది. మరి సమయం అనేది చాలా దగ్గరగా ఉంది కాబట్టి ఇందు ఇందులో మిగతా సబ్జెక్ట్స్ కన్నా మనల్ని ఇతరులతో వేరు చేసే సబ్జెక్ట్ ఏంటంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఎందుకంటే దీనికి ఒక లిమిట్ లేదు, ఇందులో ప్రతిదీ బిట్ అవుతుంది, దీన్ని ఎక్స్పెక్ట్ చేయలేం. సో కానీ నైన్టీన్ నైంటీ ఫైవ్ నుండి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు జరిగినటువంటి DSC ఎగ్జామినేషన్లో జీకేలో తప్పనిసరిగా కొన్ని టాపిక్స్ ఇస్తాడు. అవి ముందు ఏ టాపిక్స్ అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే విపరీతమైన వ్యాస్ సిలబస్ని తక్కువ టైంలో కుదించి చదవాలి అంటే దానికి కొంత అనుభవం కావాలి మనకి. మనం నైన్టీన్ నైంటీ ఫైవ్ నుండి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు DSC చూస్తే తప్పనిసరిగా కొన్ని అంశాల్లో మనకి అడుగుతున్నాడు. అవి ఏంటంటే కొన్ని టాపిక్స్: జాతీయ చిహ్నాలు, రక్షణ రంగం, అణురంగం, సమాచార రంగం, రవాణా రంగం, బ్యాంకింగ్ రంగం, అంతరిక్ష రంగం, అలాగే జంతు పోషణ, మానవ పోషణ, అలాగే భారత రాజ్యాంగం, అట్లాగే కంప్యూటర్ రంగం, అలాగే అంతర్జాతీయ సంస్థలు, అదే ఐక్యరాజ్య సమితి. సో ఇలా అలా కాంతి కాంతి అనువర్తన సిద్ధాంతాలు, ధ్వని ధ్వని అనువర్తన సిద్ధాంతాలు, ప్రముఖుల ఆవిష్కరణలు, ఎవరెవరు ఏ వస్తువులు కనుగొన్నారు, ప్రపంచంలో పొడవైనవి, భారతదేశంలో పొడవైనవి, ప్రపంచంలో ప్రథమలు, భారతదేశంలో ప్రథమలు, ప్రముఖుల సమాధులు, అలాగే ప్రముఖులు రాసిన ఆత్మ కథలు లేదా ప్రముఖ గ్రంథాలు, బయోగ్రఫీస్ are autobiographies. ఇవన్నీ కూడా డెఫినెట్గా మనం అన్ని చాప్టర్ల కన్నా ఈ చాప్టర్ నేను ఏవైతే ఇప్పుడు చెప్పానో ఆ చాప్టర్స్ తప్పనిసరిగా మనం హైలైట్ చేసుకోవాలి. అయితే ఈ వీడియోలో నేను ఏం చేశానంటే పంతొమ్మిది వందల లాస్ట్ రెండు వేల పద్దెనిమిది ఆ DSCలో, గత లేటెస్ట్ DSCలో కొన్ని జీకే బిట్స్ ఎలా వచ్చాయని చూద్దాం. సో మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో కూడా మీకు ఐడియా ఉంటుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిట్ ఇచ్చాడండి, అందులో ఎవరి జ్ఞాపకార్థము నోబెల్ అవార్డును బహుకరిస్తారన్న పదాన్ని ఇచ్చాడు. నోబెల్ అవార్డ్స్ను ఏ దేశం బహుకరిస్తుంది అంటే స్వీడన్ దేశం బహుకరిస్తుంది. శాంతి రంగంకి వచ్చేసరికి నార్వే రా నార్వే రాజధాని ఓస్లో పార్లమెంటు శాంతి రంగానికి అక్కడ బహుకరిస్తారు. అయితే నోబెల్ అవార్డు ఎవరి పేరు మీద బహుకరిస్తారంటే ప్రముఖ రసాయన శాస్త్రవేత్త అయినటువంటి ఆల్ఫ్రెడ్ నోబెల్ యొక్క వర్ధంతి దినం డిసెంబర్ పదిన మనకి నోబెల్ అవార్డును బహుకరిస్తారు. వాడు అడిగిన బిట్టేంటి, నోబెల్ అవార్డు ఎవరి పేరిట బహుకరిస్తారు అంటే ఆల్ఫ్రెడ్ నోబ్ ఆల్ఫ్రెడ్ నోబెల్ పేరు మీదుగా మనకిస్తారు. ఇతడు ఏం కనుగొన్నాడంటే డైనమైట్ అనే పదార్థాన్ని కనుగొ డైనమైట్ అనే పరికరాన్ని కనుగొనడం జరిగింది. ఇలా అడిగాడు గతంలో బిట్టు. అట్లాగే మరో బిట్టు తీసుకుంటే అశోక చక్రం. అశోక చక్రంలో ఎన్ని పుల్లలు ఉంటాయని అడిగాడు. మనకి తెలుసు చిన్న బిట్ అది. అశోకుని చక్రం సారనాథ స్తూపంలో తీసుకోబడినటువంటి ఎంబ్లమ్ అది. దానికి ఎడమవైపున గుర్రం ఉంటుంది, కుడివైపున ఎద్దు ఉంటుంది. గతంలో ఎద్దు అనే చిహ్నము దేనికి సంబంధించిందంటే స్థిరత్వాన్ని సూచిస్తుంది. గుర్రం అనేది దేన్ని సూచిస్తుందంటే వేగాన్ని, నమ్మకాన్ని సూచిస్తుంది. ఆ స్తూపంలో ఉన్న చక్రం దేన్ని సూచిస్తుందంటే అభివృద్ధిని లేదా ప్రగతిని సూచిస్తుందని చెప్తాం. అయితే వీడు అడిగిన బిట్ ఏంటంటే ఈ యొక్క అశోకన చక్రంలో నా ఇరవై నాలుగు పుల్లలు కనిపిస్తాయి. అంటే అది ఎన్ని పుల్లలు ఉన్నాయంటే దాన్ని స్పోక్స్ అంటాం, ఆకులు అంటే ఇరవై నాలుగు ఉంటాయి. ఈ బిట్టి గతంలో ఇచ్చాడు, చిన్న పిట్లాగే మనకి ఇది కనిపిస్తుంది. అలాగే మరో అంశం, అరుణాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని ఏంటి అని అడిగాడు, ఈటానగర్. అయితే అరుణాచల్ ప్రదేశ్ రాజధాని యొక్క భాష ఏమని అడిగాడు ఒకసారి. అరుణాచల్ ప్రదేశ్లో అధికారిక భాష ఏది అంటే అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం యొక్క అధికారిక భాష ఇంగ్లీష్ భాష, గుర్తుపెట్టుకోండి. నాగాల్యాండ్ అధికార భాష ఇంగ్లీషే, మిజోరం అధికార భాష ఇంగ్లీషే, అట్లాగే అరుణాచల్ ప్రదేశ్ యొక్క అధికార భాష కూడా ఇంగ్లీషే, గుర్తుపెట్టుకోండి. నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్, అలాగే మిజోరం, ఈ మూడు రాష్ట్రాల అధికార భాష ఇంగ్లీష్గా మనం చెప్పచ్చు. అలాగే మరో బిట్ ఇచ్చాడు, ప్రిన్స్ ఆఫ్ వేల్స్ అనే మ్యూజియం ఎక్కడుందన్నాడు. ప్రిన్స్ ఆఫ్ వేల్స్ అనే మ్యూజియము ఎక్కడ ఉందంటే ముంబైలో ఉంది. సో దీన్ని బట్టి మనకేంటి, ప్రముఖ మ్యూజియాలను కూడా, ప్రముఖ మ్యూజియాలు మ్యూజియంస్ ఎక్కడ ఉన్నాయి, నేషనల్ పార్క్స్ ఎక్కడ ఉన్నాయి కూడా మనం డెఫినెట్గా మనం చూడాలి. ఇక్కడ Prince of Prince of Wales museum ఎక్కడ ఉందంటే ముంబైలో ఉందని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరో చిన్న బిట్ ఇచ్చాడు, ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర జంతువు ఏదని. జాతీయ జంతువు అయితే మనందరికీ తెలుసు పులి. మరి రాష్ట్ర జంతువు ఏదంటే కృష్ణ జింక. రాష్ట్ర జంతువు కృష్ణ జింక. రాష్ట్ర పక్షి అడిగితే మనకు తెలుసు రామచిలక అనేది మన రాష్ట్ర పక్షి. అదే జాతీయ పక్షి అంటే నెమలి. దీన్ని బట్టి మనకి ఏం తెలిసింది, తప్పనిసరిగా జాతీయ చిహ్నాలు అనే టాపిక్ని, ఆంధ్రప్రదేశ్ యొక్క చిహ్నాలు అనే టాపిక్ని చదువుకోవాలని మనకి తెలుస్తుంది. సో ఇది కూడా కవర్ చేశాడు కదా DSC లో జీకే బిట్స్లో. అలాగే రాయలసీమలో జిల్లాలు ఎన్ని అడిగాడు. సో రాయలసీమలో జిల్లాలంటే గతంలో మనం తెలుసుకున్న నాలుగు జిల్లాలే ఉన్నాయి. అదేంటి మనకి తెలుసు కదా, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం. ఆ నాలుగు కాస్త ఇప్పుడు ఎనిమిది జిల్లాలు అయ్యాయి రాయలసీమ. గతంలో నాలుగు జిల్లాలు, ఇప్పుడు రాయలసీమలో ఎనిమిది జిల్లాలు మనం చూడవచ్చు. అలా మరో బిట్ అడిగాడు, బాల్ పాయింట్ పెన్ అని ఎవరు కనుగొన్నారు అంటే ఆవిష్కరణలు అనే టాపిక్ అనమాట. ఆవిరి ఇంజిన్ ఎవరు కనుగొన్నారు, సెల్ ఫోన్ ఎవరు కనుగొన్నారు, పెన్సిలిన్ ఎవరు కనుగొన్నారు, టీవీ ఎవరు కనుగొన్నారు, ఇట్లా అవన్నీ అడుగుతాడు. సో ఇక్కడ మనకి ఏమడిగాడు, బాల్ పాయింట్ పెన్ కనుగొన్నది లాయిడ్ జార్జ్, లేక జార్జ్ లాయిడ్ అని చెప్పుకుంటాం. జార్జ్ లాయిడ్ అనేవాడు బాల్ పాయింట్ను కను పెన్ను కనుగొన్నాడు. దీన్ని బట్టి మనకి ఏం తెలిసింది, ఆవిష్కరణలు అనే టాపిక్ని తప్పనిసరిగా మనం చదవాలని మనకి ఇక్కడ తెలుసుకోవాలి. అలాగే మరో అంశం ఇచ్చాడు, కుటుంబ నియంత్రణ పథకాన్ని ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అమలు చేసిన దేశం ఏదన్నాడు. అందులో కన్ఫ్యూజ్ అయ్యే విధంగా చైనా ఇచ్చాడు, భారతదేశం ఇచ్చాడు. మనం కన్ఫ్యూజ్ అవుతాం, కుటుంబ నియంత్రణ పథకం చైనానా భారతదేశం అని. కుటుంబ నియంత్రణ పథకాన్ని నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఫస్ట్ అమలు చేసిన దేశం ఏదంటే ఇండియానే. ఇండియా కుటుంబ నియంత్రణ పథకాన్ని అమలు చేసింది. ఇది ఒక ఇదొక బిట్టిచ్చాడు. అలాగే ఇదో నదులు నదుల పరంగా ఒక బిట్టిచ్చాడు కాబట్టి తప్పనిసరిగా పొడవైన నదులేవి, ఏ నది ఒడ్డున ఏ నగరం ఉంది అనేది తప్పనిసరిగా మనం చదువుకోవాలి. ప్రపంచంలో పరిమాణంలో పెద్ద నది ఏది అంటే అమెజాన్ రాయాలి. ప్రపంచంలో పరిమాణంలో పెద్ద నది అయితే అమెజాన్, కానీ ప్రపంచంలో పొడవైన నది అడిగితే నైలు నది రాయాలి. ప్రపంచంలో పరిమాణంలో పెద్ద నది అంటే అమెజాన్ అని రాయాలి, ప్రపంచంలో పొడవైన నది అంటే నైలు అని రాయాలి. సో ఇక్కడ ఈ డిఫరెన్స్ అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. అలాగే భారతదేశ నదులు పరంగిస్తే హిమాలయాల్లో పుట్టిన నదుల్లో పొడవైన నది అంటే బ్రహ్మపుత్ర అని రాయాలి, కానీ భారతదేశంలో ప్రవహిస్తున్న పొడవైన నది ఏదంటే గంగా నది రాయాలి. చూసుకోండి ఇక్కడ తేడా. హిమాలయాల్లో ఆవిర్భవించిన నదుల్లో అతి పెద్ద నది అయితే బ్రహ్మపుత్ర, కానీ భారతదేశంలో ప్రవహిస్తున్న పొడవైన నది ఏదంటే మాత్రము మనం గంగా నదిని రాయవలసి ఉంటుంది. సో నదుల గురించి మనం అడిగాడు. సో దీన్ని ఇంకోలా ఇంకోలా అడగచ్చు. ప్యారిస్ నగరం ఏ నది ఒడ్డున ఉంది? సీన్ నగరం నది ఒడ్డున ఉంది. లండన్ నగరం ఏ నది ఒడ్డున ఉంది? థేమ్స్ నగరం నది ఒడ్డున ఉంది. అలాగే వాషింగ్టన్ నగరం ఏ నది ఒడ్డున ఉంది? పోటోమాక్ నది ఒడ్డున ఉంది. ఢిల్లీ నగరం ఏ నది ఒడ్డున ఉంది? యమునా నది ఒడ్డున ఉంది. ఆగ్రా యమునా నది ఒడ్డున ఉంది. మధుర యమునా నది ఒడ్డున ఉంది. సో ఈ నదులు పొడవైన అడగచ్చు, నగరాలు అడగచ్చు. కాబట్టి కొద్దిగా ఫోకస్ మీరు ఇక్కడ చేసుకొని చదివితే చాలా మంచిదని నా అభిప్రాయం. అలాగే రాజధానులు కూడా అడుగుతున్నాడు. గతంలో ఏమడిగాడంటే ఫ్రాన్స్ రాజధాని అడిగాడు, పోర్చుగల్ రాజధాని అడిగాడు. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్, పోర్చుగల్ రాజధాని లిస్బన్. కాబట్టి రాజధానులు చాలా ఉంటాయి, కానీ ఎక్కువగా యూరోప్ కాంటినెంట్ ఎక్కువ ఫోకస్ చేసుకోవాలి. యూరోప్ అండ్ ఏషియా ఎక్కువ, ఈ రెండు కాంటినెంట్స్ని ఎక్కువ అడుగుతాడు. ఎందుకంటే Norway, Sweden, Finland, Denmark, Ireland, Iceland, Scotland, England, Netherland ఇవన్నీ కూడా యూరోప్ ఖండంలో ఉన్న ప్రముఖమైనటువంటి అభివృద్ధి చెందిన దేశాలు కాబట్టి. సో ఆసియా ఖండపు ఆసియా ఖండపు రాజధానులు అలాగే యూరోప్ ఖండపు రాజధానులు ఎక్కువగా మనం ఫోకస్ చేస చేసుకోవాలి. కొన్ని కరెన్సీలు, ఫేమస్ కంట్రీస్ కరెన్సీలు అడుగుతాడు. మరి ఇబ్బంది పెట్టే ఏమోలో ఏమోలో దేశపు కరెన్సీలు అడగడు. సో కాబట్టి జాగ్రత్తగా కరెన్సీస్ కరెన్సీ రాజధానులతో పాటుగా కరెన్సీలు కూడా జాగ్రత్తగా మీరు చదువుకోవాలి. ఆ టాపిక్ కూడా మనకి ఇస్తున్నాడు, మనం ఇక్కడ తెలుసుకోవాలి. అలాగే ప్రముఖ దినాలు అడుగుతాడు. మన ఏమడిగాడంటే జాతీయ గణాంకాల దినోత్సవం అడిగాడు, జూన్ ఇరవై తొమ్మిది. అలాగే ఇంకో ఇంకో బ్యాచ్ వాళ్ళకి ధరిత్రి దినోత్సవం అడిగాడు, ఎర్త్ డే. ధరిత్రి దినోత్సవం జరుపుకునేది ఏప్రిల్ ఇరవై రెండు, జాతీయ గణాంకాల దినోత్సవాన్ని జరుపుకునేది జూన్ ఇరవై తొమ్మిది. కాబట్టి ప్రముఖ దినోత్సవాలను కూడా మనం హైలైట్ చేసుకోవాలి, తప్పనిసరిగా హైలైట్ చేసుకోవాలి. అవి ప్రపంచ ప్రపంచంలో ప్రాముఖ్యంగా వాతావరణ దినోత్సవము, లేక పర్యావరణ దినోత్సవము, బయోడైవర్సిటీ దినోత్సవము, ఇట్లా మరొకసారి జాతీయ బాలల దినోత్సవం అడిగాడు జనవరి ఇరవై నాలుగు, జా జాతీయ బాలికల దినోత్సవం జనవరి ఇరవై నాలుగు అడిగాడు. సో ఏదో ఒక డేట్ని, చిత్ర నేలల దినోత్సవం ఫిబ్రవరి మూడు, ఇలాగ పత్రికా దినోత్సవం ఫిబ్రవరి మే మూడు. సో ఏదో ఒక దినోత్సవాన్ని అడుగుతున్నాడు కాబట్టి తప్పనిసరిగా ఈ మనం ప్రముఖ దినాలను కూడా మీరు హైలైట్ చేసి చదవాల్సిన అవసరము ఉంది. సో అనేక టాపిక్స్ ఉంటాయి జీకేలో, కానీ గతంలో ఉన్న బిట్స్ ఇస్తున్నాడు, ఏమి ఇస్తున్నాడు చూసుకొని మనం ఎంపిక చేసుకోవాలి ఈ షార్ట్ టైం కాబట్టి. ఇది నా సలహా. అలాగే ప్రముఖుల గ్రంథ గ్రంథాలను అడుగుతున్నాడు. ఒకసారి అడిగాడు, my reminiscences అనే గ్రంథం ఎవరు రాశారు అంటే మనందరికీ తెలిసిందే, రవీంద్రనాథ్ ఠాగూర్ రాశారు. మరొకసారి అడిగాడు, ఇగ్నిటెడ్ మైండ్స్ అనే గ్రంథ రచయిత అబ్దుల్ కలాం. అలా మరొకసారి అడిగాడు, మన రీసెంట్గా లాస్ట్ DSC అడిగాడు, Wings of Fire Wings of Fire అనే గ్రంథ గ్రంథ రచయిత మనందరికీ తెలిసిందే ఎవరండి అంటే అబ్దుల్ కలాం అనే వ్యక్తి వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే గ్రంథాన్ని రచించారు. My experiment with truth అనే గ్రంథాన్ని ఎవరు రాశారు అంటే మనకి అందరికీ తెలుసు, మహాత్మా గాంధీ. ఇలా ప్రముఖుల గ్రంథాలు చాలా ఉంటాయి. అంటే మనం ఎట్లా చదవాలంటే ప్రముఖ భారతీయుల యొక్క జాతీయ నాయకులు ఎవరైతే ఉంటారో జాతీయ నాయకులు రచించిన గ్రంథాలు చాలా హైలైట్ చేసుకోవాలి. ఇది ఒక అంశం. అలాగే చరిత్రపరంగా ఎవరి కాలాన్ని భారతదేశ చరిత్రలో స్వర్ణయుగంగా పిలుస్తారు అని అంటాడు. మొఘలుల కాలంలో స్వర్ణయుగంగా పిలిచేది షాజహాన్. కానీ భారతదేశ చరిత్రలో ఏ ఏ కాలం ఎవరి కాలంలో స్వర్ణయుగం అని పిలుస్తామంటే గుప్తుల కాలం, గుర్తుపెట్టుకోండి. మనం ఎవ విజయనగర రాజుల కాలంలో స్వర్ణయుగంగా పిలువబడేది శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా కాలం. మొఘళ్ళ కాలంలో స్వర్ణయుగంగా పిలువబడేది షాజహాన్ కాలం. అది పర్టికులర్ కింగ్డమ్ అలా కాదు, దేశం అంతటికీ తీసుకుంటే అన్ని భారతదేశం చారిత్రక పరంగా తీసుకుంటే గుప్తులు, మౌర్యులు, చోళులు, చాళుక్యులు, ఢిల్లీ సుల్తాన్లు అందరి పరంగా తీసుకుంటే ఎవరి కాలాన్ని మనం స్వర్ణయుగం అని పిలుస్తామంటే మాత్రం గుప్తుల కాలాన్ని మనం స్వర్ణయుగంగా మనం పిలుస్తాం. గుప్తుల్లో రెండవ చంద్రగుప్తుడి కాలాన్ని మనం స్వర్ణయుగంగా పిలవడం జరుగుతుంది. అలాగే మరో అంశం, గాలిలో ఆర్ద్రతను కొలిచే పరికరం ఏదని అడిగాడు. గాలిలో ఆర్ద్రతను కొలిచే పరికరం ఏది అంటే హైగ్రోమీటర్. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, ఏవో కొన్ని పరికరాల పరికరాలు అడుగుతాడు. ఎత్తులను కొలిచే పరికరము, అలాగే దూరాలను కొలిచే పరికరము, అలాగే పాల సాంద్రతను కొలిచే పరికరము, అలాగే బా రక్త పీడనాన్ని కొలిచే పరికరము, గాలిలో ఆర్ద్రతను కొలిచే పరికరము, పీడనాన్ని కొలిచే పరికరము, గాలి వేగాన్ని కొలిచే పరికరం, ఇలా అంటే తప్పనిసరిగా పరి ప్రముఖ పరికరాలను మనం చదువుకోవాలి. సో గాలిలో ఆర్ద్రతను కొలిచే పరికరం అంటే ఏంటంటే హైగ్రోమీటర్. హైగ్రోమీటర్ అనేది గాలిలో ఆర్ద్రతని కొలుస్తుంది. అలాగే మరో క్వశ్చన్ అడిగాడు, పోర్చుగల్ యొక్క రాజధాని ఏదన్నాడు. పోర్చుగల్ యొక్క రాజధాని ఏది అంటే లిస్బన్. లిస్బన్ అనేది పోర్చుగల్ యొక్క రాజధాని మనం చెప్పచ్చు. సో రాజధానుల పరంగా అడిగాడు. ఇంకోసారి ఏమడిగాడంటే రాష్ట్రపతులు ప్రధానమంత్రులు అడగచ్చు. వరుసగా నాలుగు ఆప్షన్ ఇచ్చేసి ముగ్గురు పేర్లు ఇస్తాడు, నాలుగు ఆప్షన్లు మూడేసి పేర్లు ఇస్తాడు. వీరి కాలంలో ఈ వరుసగా భారతదేశాన్ని పరిపాలించిన ప్రధానులు వరుస క్రమంలో పెట్టండి, భారతదేశాన్ని పరిపాలించిన రాష్ట్రపతులను వరుస క్రమంలో పెట్టండి అంటాడు. సో తప్పనిసరిగా ప్రధానమంత్రులను రాష్ట్రపతులను చదివినప్పుడు ఎవరి తర్వాత ఎవరు వచ్చారని తప్పనిసరిగా నేర్చుకోవాలి. డైరెక్ట్గా మొదటి ప్రధానమంత్రి మొదటి రాష్ట్రపతి రోజులు పోయే ఆర్డర్ అడుగుతాడు. ఒక మూడు పేర్లు ఇచ్చి ఎవరి తర్వాత ఎవరు ఆర్డర్ అడుగుతాడు. కాబట్టి ప్రధానమంత్రులను ఆర్డర్లో చదువుకోవాలా, రాష్ట్రపతులను ఆర్డర్లో కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వాడు ఏం బిట్టిచ్చాడంటే రాష్ట్రపతులను వరుస క్రమంలో పెట్టమని అడిగాడు మనకి ఇచ్చిన బిట్టు. తర్వాత ఇంకోసారి రాష్ట్రపతుల కోసం ఏమడిగాడంటే అమెరికాను పరిపాలించిన అధ్యక్షుల్లో ఎక్కువ కాలం పరిపాలించిన అధ్యక్షుడు ఎవరు అంటే మనందరికీ తెలిసింది రూజ్వెల్ట్. రూజ్వెల్ట్ అనేవాడు అమెరికాకి సుమారు మూడు సార్లు అధ్యక్షుడిగా పనిచేసి రికార్డ్ క్రియేట్ చేశాడు రూజ్వెల్ట్. కాబట్టి ఏదో బిట్ అడిగాడు. అలాగే భారతదేశంలో పొడవైన రైలు కమ్ రోడ్డు బ్రిడ్జ్ ఏదన్నాడు, గుర్తుపెట్టుకోండి. పొడవైన రైల్వే బ్రిడ్జ్ అన్న అంటే నది మీద కట్టేదాన్ని రైల్వే బ్రిడ్జ్ అంటాం. పొడవైన రైల్వే బ్రిడ్జ్ అన్నా పొడవైన రైలు కమ్ రోడ్డు బ్రిడ్జ్ అన్న ఒకటే ఆన్సర్ రాసుకోండి. బోగీబిల్, బోగీబిల్ వంతెన బ్రహ్మపుత్ర నది మీద ఉంది, అది అస్సాంలో ఉంది. రెండు ఒకటే ఆన్సర్. పొడవైన రైలు బ్రిడ్జ్ అన్న పొడవైన రైలు కమ్ రోడ్డు బ్రిడ్జ్ అన్న బోగీబిల్ బ్రిడ్జ్, బోగీబిల్ బ్రిడ్జ్ ఇది అస్సాంలో ఉంది, ఇది బ్రహ్మపుత్ర నది పైన ఉన్నది. సో ఈ రోజుకి ఈ పార్ట్ వన్ వీడియోని మీకు చేస్తున్నాను. ఇంకా చాలా బిట్స్ ఉన్నాయి, DSC వచ్చిన బిట్స్ అవి రెండో పార్ట్లో తర్వాత మీకు తెలియచేస్తాను. ఇట్లా ఇంకా మీకు ఏమైనా సలహాలు కావాలంటే కింద కామెంట్ చేయొచ్చు. ఇట్లు ధన్యవాదాలు.